స్త్రీ సాంగత్యమున అపవిత్రులు కాని వారు, స్త్రీ సాంగత్యము ఎరుగని వారు అని అక్కడ ఉంది. ఈ 144,000 మంది స్త్రీ సాంగత్యం అపవిత్రతను తెచ్చిద్దా? మరి అలాగైతే వివాహము అన్ని విషయములలో ఘనమైనదిగాను పాన్పు నిష్కల్మషమైనదిగాను ఉండవాలని హెబ్రీ పత్రిక 13:4 ఎందుకు రాయించాడు? ఆదాము హవ్వలను ఇద్దరిని నిర్మించి మీరిద్దరూ కలిసి ఫలించి అభివృద్ధి చెంది విస్తరించి భూమిని నిండించి దాన్ని లోబర్చుకోండి అని ఎందుకు చెప్పాడు? స్త్రీ పురుషుల పవిత్ర సాంగత్యం అపవిత్రమైతే కానా అనే ఊర్లో పెళ్లికి ఎందుకు వెళ్ళాడు? కానే కాదు. ఇక్కడ స్త్రీ అని చెప్పబడినటువంటి స్త్రీ అక్షరార్థంగా స్త్రీ కాదు, అది పాపముతో నిండిన లోకం. ఈ స్త్రీ లోకం అండి. మీరు ప్రకటన గ్రంథం 17వ అధ్యాయం తీసుకోండి. 17వ అధ్యాయం మొదటి వచనం నుంచి చూడండి ఒకసారి.
ఆ ఏడు పాత్రలను పట్టుకుని ఉన్న ఏడుగురు దేవదూతల్లో ఒకడు వచ్చి నాతో మాటలాడుచు ఇలాగు చెప్పెను, నీవిక్కడికి రమ్ము, విస్తార జలముల మీద కూర్చున్న మహావేశ్యకు చేయబడు తీర్పు నీకు కనపరచెదను.
ఏందంట ఆమె పేరు? మహావేశ్య అంట. ఆమె పేరు ఏందంట? మహావేశ్య. చివరికి నిజంగా వేశ్యనా లేకపోతే ఎవరో? 17వ అధ్యాయం చివరి వచనం చూడు.
మరియు నీవు చూచిన ఆ స్త్రీ భూరాజుల నేలు ఆ మహాపట్టణమే.
అద్దుగో, ఒక పట్టణానికి దేవుడు పెట్టిన పేరు స్త్రీ, మహావేశ్య. దీన్ని బట్టి ఆలోచించండి, సమస్త అపవిత్రతకు నిలయం. ఇక్కడ చెప్పబడినటువంటి 144,000 మంది అంటే సంఘము అంటే నువ్వు, నేను, మనం. స్త్రీ సాంగత్యమున అపవిత్రులు కాకూడదట. స్త్రీ సాంగత్యం మనం ఎరిగిన వారమై ఉండకూడదట. ఎంత ఆశ్చర్యకరమైన మాట. ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ స్త్రీ ఉందే, ఇది లోకం అండి. పాపిష్టి లోకం, పాపం నిండిన లోకం, మహాబబులోని వేశ్య అని చెప్పబడిన లోకం. ఆ లోకం పురుషులకి మళ్ళీ మాలిన్యం అంటించిద్ది, స్త్రీలకు కూడా మాలిన్యం అంటించిద్ది. అర్థమైందా? ఈరోజు హైదరాబాద్ లాంటి పట్టణాల్లో అది ఇంకా ఎక్కువైపోయింది. అందరినీ మురికి కోపంలోనికి లాగుతుంది. ఏమన్నా అర్థమవుతుందని నేను చెప్పేది?
మనం క్రీస్తు రక్తం చేత కడగబడ్డాం. ఒకప్పుడు మనం లోకంలోనే బతికాం. ఆ లోకపు మురికిలో, ఆ మాలిన్యంలో, ఆ చెత్తలో, ఆ దరిద్రంలో బతికాం, ఆ అపవిత్రతలో బతికాం. ఎలాగునే సువార్త నీ దాకా అందింది, నా దాకా అందింది, మనోనేత్రాలు వెలిగించబడ్డాయి. ఆ పాపిష్టి లోకాన్ని విసర్జించి ప్రభు వైపు మళ్ళాం. ఏమని రాశాడో తెలుసా? మన పక్కన ఏమని రాశాడో తెలుసా? ఒకప్పుడు లోక అపవిత్రతలో మునిగి తేలినాడు, ఇప్పుడు మంచోళ్ళు అయ్యారని రాయిలా. ఏ పాపము అస్సలు ఎరగని పరిశుద్ధులు అని రాశాడు మన పక్కన. అర్థమైందని చెప్పింది? మన పక్కన టైటిల్ ఏం రాశాడో తెలుసా? ఇప్పుడు SHALEM RAJU అనే టైటిల్ రాసి, పేరు రాసి ఆ పక్కన పరిశుద్ధుడు అని రాశాడు. నేను 20 సంవత్సరాల వయసు వచ్చినప్పుడు ప్రభువుని గుర్తెరిగాను. అంటే దాదాపు టీనేజ్ 13 ఏళ్ల ప్రాయం నుంచి 20 ఏళ్ళు, అంటే ఆ 7 సంవత్సరాలు నేను లోకానుసారిగా బతికాను. 7 నిండు సంవత్సరాలు లోకానుసారిగా బతికిన నాకు పాపమును గూర్చినటువంటి అవగాహన ఉంది. నేను కూడా కొంత మునిగి తేలాను దానిలో. ఇదే హైదరాబాద్ పట్టణంలో నేను కూడా ఒక పాపిగా జీవించాను. కానీ దేవుడు నా మనోనేత్రాలు వెలిగించి నన్ను దర్శించిన తర్వాత ఆ పాపిష్టి జీవితాన్ని విసర్జించి 2002 ఏప్రిల్ 17వ తారీఖున మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తమై బాప్తిస్మం పొందాను. పొందినప్పుడు SHALEM RAJU అనే పేరుతో నన్ను పిలిచి ఒక క్రొత్త పేరు, క్రొత్త జీవితం ఇచ్చి నాటి నుండి నాకు ఇచ్చిన టైటిల్ ఏంటో తెలుసా? పరిశుద్ధుడు అని. మరి నా గతకాలపు పాపాలు, నా పితరుల పాపాలు కల్వరి సిలువలో యేసయ్య మీదికి పోయినాయి. ఆ పాపాలన్నీ సిలువలో కొట్టివేయబడ్డాయి. వాటిని గుర్తు చేద్దామన్నా రేపు ఆయనకి గుర్తురావు. యెషయా గ్రంథంలో రాయబడి ఉంది, నేను నేనే నా చిత్తానుసారముగా నీ అతిక్రమములను తుడిచివేసి ఉన్నాను, నేను ఇక వాటిని ఎన్నడూ జ్ఞాపకం చేసుకోను అని మాట్లాడాడు. ఎంత ఆశ్చర్యకరమైన మాట తెలుసా? నువ్వు దేవుని దగ్గరికి వెళ్ళి నీ గతకాలపు పాపాలను గురించి నువ్వు ఎత్తినా ఆయన గుర్తురావంట. మనుషులు అట్ట కాదు, మనుషులు అట్ట కాదు. వదినా, నిన్ను చాలా ఇబ్బంది పెట్టాను, చాలా తప్పు చేశాను నీ విషయంలో, నన్ను క్షమించు వదిన అందనుకో. ఈ వదిన ఆ వదినతో, ఆ వదిన అంటది, ఏం చేశావు? కొంచెం ఇబ్బంది పెట్టాలే. ఏం ఇబ్బంది పెట్టావు? అసలు నేను ఎప్పుడో మర్చిపోయా, అసలు నాకు గుర్తులేదు. ఫలానా విషయం, ఓ అదే, అది మర్చిపోయాలే, వదిలేసే, ఎందుకు ఇంకా దాని గురించి అంటది. ఆమె అటు పోగానే పక్కన ఉన్న వాళ్ళతో చెప్పింది, మామూలు చేయాల నాకు మహాతల్లి, ఎందుకులే ఇంక చెప్పుకోవడం, అన్నా నీ విషయంలో తేడా పడ్డానన్నా, చాలా ఇబ్బంది పెట్టానన్నా తమ్ముడు, అప్పుడే మర్చిపోయా తమ్ముడు, ఇది అబ్బాయి అసలు గుర్తులేదు నాకు, వదిలేసాయి. వీడు కొంచెం అవతల పోగానే పక్కనోడు దిగుతాడు, వాడు పోతున్నాడు చూడాడు, వాడు మామూలుడు కాదాడు, అస్సలు అమ్మో అల్లాడిచ్చాడు నన్ను, మామూలు టార్చర్ చేయాల. ఆడు వెనక్కి తిరిగి చూసాడు అనుకో, తమ్ముడు అంటాడు. అబ్బా బాబా బాబా బాబా. మనుషుల క్షమాపణలు ఇట్టు ఉంటాయి. కానీ రేపు యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి నువ్వు నిలబడినప్పుడు నీ పాప జీవితపు చరిత్రను ఆయన ముందు ఎత్తితే ఆయన అంటాడు, ఏం పాపం ఏంటి నీ గోల ఏందంటాడు. ఊరుకో ప్రభా, నీకెందుకు తెలియదు కానీ మర్మములన్నీ ఎరిగిన వాడివి నువ్వు, నా బతుకు నీకు తెలియదా, నేను ఎంత పాపినో నీకు తెలియదా అంటే, ఏందిరా నీ గోల, ఏం పాపాలు చేసావురా, నాకు ఒక్కటి కూడా గుర్తు రావట్లేదు రయ్యా. దూతలారా ఈయన పక్కకి తీసుకెళ్ళండి, లేకపోతే అపోస్తలారా ఈయన పక్కకి తీసుకెళ్ళి తెగ ఫీల్ అయిపోతున్నాడు, ఏదో పాపం చేశాడంట, నేను పాపిని, నేను ఏడు ఉండకూడదు, నీ దగ్గర ఉండకూడదు, నీకు పనికి రాను అంటున్నాడు, తెగ మొత్తుకుంటున్నాడు, వీడి పాపాలేవు నాకేం గుర్తులేవు. అప్పుడు మనకు ఆశ్చర్యంగా ఉంటుంది, ఏసై గుర్తుండకపోవటం ఏంటి, అసలు మర్చిపోతాడా ఆయన? మర్చిపోతాను అంటున్నాడు ఏంటి, నాకు గుర్తులేదు అంటున్నాడు ఏంటి? అప్పుడు ఆ దూతలో ఆ భక్తులో చెబుతారు, సోదరా యెషయా గ్రంథంలో ఏం రాసిందో చదవలేదా? మర్చిపోయాను అని మళ్ళీ గుర్తుపెట్టుకోవడానికి ఆయన మనిషి కాదు. ఒకసారి నీ అతిక్రమములను నేను నా చిత్తానుసారంగా తుడిచివేశాను, ఇక వాటిని ఎన్నటికీ జ్ఞాపకం చేసుకోను అని నీతో అన్నాడంటే నువ్వు మొత్తుకున్న ఆయన గుర్తురాదు. గుర్తొస్తే లోపల డైరీలో ఉన్నట్టే, గుర్తు రాలేదు అంటే పూర్తిగా క్లియర్, మొత్తం క్లీన్ చేసినట్టు అన్నమాట. ఎంత పర్ఫెక్ట్గా ఉంటాడో చూడు దేవుడు, అదే ఆయన గొప్పతనం. మనల్ని ఏమంటున్నాడు తెలుసా? లోక పాపములలో బ్రతికి ప్రభువుని తెలుసుకొని ప్రభు దగ్గరికి వచ్చి రేపు ప్రభు దగ్గరికి ఎత్తబడ్డ తర్వాత మన కళ్ళల్లోంచి కన్నీళ్ళు వస్తాయట. ప్రతి వాని కన్నుల నుండి ఆయన బాష్ప బిందులు తుడిచివేయును అని రాసుంది. ఎందుకు వచ్చిందో తెలుసా ఏడుపు? రేపు మనకు ఆయన ఇచ్చే ఆధిక్యతను బట్టి, ఇందుకు నేను తగిన వాడిని కాదు ప్రభువా, ఇందుకు నేను తగిన దాన్ని కాదు అని ఏడుస్తామంట. ఎందుకు అట్లా అనుకుంటున్నావు? నువ్వు 100కు 100% తగిన దానివే, తగిన వాడివే, నువ్వు నా సొత్తు అని దగ్గరికి తీసుకొని ఏడవ, కన్నీళ్ళు తుడుచుకో. ఇది ఏడ్చే స్థలం కాదు, ఇది సంతోషించే స్థలం అని ప్రతివాని కనుల నుండి బాష్ప బిందువులను ఆయన తుడిచివేయునని రాసింది. ప్రియులారా, లోక సాంగత్యమును విసర్జించాం, క్రీస్తు రక్తంలో కడగబడి పరిశుద్ధపరచబడ్డాం. మళ్ళా లోక మాలిన్యం మనల్ని వదిలిపెట్టదు. ఎట్లనన్నా మళ్ళా ఆ బురదలోనికి లాగటానికి ప్రతిరోజు ప్రయత్నం చేస్తానే ఉంటది. ఈరోజు ఎన్ని వ్యాపకాలు ఉన్నాయో, సెల్ ఫోన్ ద్వారా కావచ్చు, సహవాసాల ద్వారా కావచ్చు. లోకంలో మీరు చూడండి, చూడండి, డ్రగ్స్కు బానిసలైపోయారు చాలామంది. భయంకరమైన విచ్చలవిడి లైంగిక పాపాలకు అలవాటు పడిపోయారు చాలామంది. ఇదంతా లోకం, మురికి లోకం, పాప మాలిన్యం నిండిన లోకం, నిజదేవుణ్ణి ద్వేషించే లోకం. ఆ లోకంతో ఎట్టి పరిస్థితుల్లో కలవకుండా మనం జాగ్రత్త పడాలి అని బోధిస్తుంది వాక్యం. ఆ లోకం అనే స్త్రీ సాంగత్యం మనకు అపవిత్రత కలిగించింది. ఉరుల వంటి మనస్సు, బంధకముల వంటి చేతులు కలిగినటువంటి లోక మాలిన్యము స్త్రీగా పోల్చాడు ప్రసంగి గ్రంథం 7లో కూడా. దాని మురికి అంటించుకోకుండా జాగ్రత్త పడండి. స్నేహితుల రూపంలో వస్తారు, స్నేహితుల రూపంలో వస్తారు. మనమంటే ఎంతో శ్రద్ధ ఉన్నట్టు, ఎంతో మన విషయంలో బాధ్యత ఉన్నట్టు మనతో మాట్లాడతారు. కానీ తీసుకెళ్ళి ఆ విషవలయంలోకి నెట్టేస్తారు. చెల్లెమ్మా జాగ్రత్త. రంగు రంగుల ఆకర్షణలే విత్తనాలయ్యేనా, రాకాసి మూకల స్నేహాలే నీకు ఉరులుగా మారేనా, ఆకలి తీర్చగా చల్లిన నూకలు కావే చెల్లెమ్మా, ఆశతో నీవు వెళ్ళి వాలితే ఉరులే చెరలమ్మా, గుండెలో గుచ్చి మంటలో కాల్చే మాయే ప్రేమమ్మా, యవ్వన కాలపు కామపు చేష్టలు ప్రేమను కోకమ్మా, కళ్ళ ఎరుగని తెల్ల పావురమపై పైకెగిరావా, కఠినమైన ఈ లోకపు పోకడ కానక ఉన్నావా, కళ్ళ ఎరుగని తెల్ల పావురమపై పైకెగిరావా, కఠినమైన ఈ లోకపు పోకడ కానక ఉన్నావా, అయ్యో పావురమా, ఓ పావురమా, కళ్ళ ఎరుగని తెల్ల పావురమ, కఠినమైన ఈ లోకపు పోకడ, నిన్ను చూడక ఉండలేననే మాటలు విన్నావా, నీవు లేకపోతే బ్రతుకలేననే రాతలు చదివావా. మెసేజెస్. నిన్ను చూడక ఉండలేననే మాటలు విన్నావా, నీవు లేకపోతే మెసేజ్లు. ప్రేమంటేనే తెలియని మనుషుల గారడి చెల్లెమ్మ, ప్రేమ పేరుతో మోసపోతే అది ఆరడి బ్రతుకమ్మా, ప్రేమంటేనే తెలియని మనుషుల గారడి చెల్లెమ్మ, ప్రేమ పేరుతో మోసపోతే అది ఆరడి బ్రతుకమ్మా. నీతి మాలిన మనుషుల ప్రేమలు నిజమనుకోకమ్మా, ఎన్నడు దాహం తీరదే చెల్లెమ్మా. కళ్ళ ఎరుగని పై పైకెగిరావా, కఠినమైన ఈ లోకపు పోకడ కానక ఉన్నావా. అయ్యో పావురమా, ఓ పావురమా. మరి ఎవరికి కనెక్ట్ కావాలన్నా, ఎవరిని నమ్మాలన్నా? నీ కొరకే తన ప్రాణము పెట్టిన ప్రేమను చూడమ్మా, నిన్ను చూడక ఉండలేని ఆ ప్రేమే నిజమమ్మా. అందరూ నిన్ను మరచిన గాని మరువని స్నేహితుడే, కొందరిలాగా మధ్యలో నిన్ను విడువని ప్రేమికుడే. రక్తము పోసి ప్రేమలేఖ నీకు రాసిన నీ ప్రియుడే, రక్షణనిచ్చి రాణిగా చేసే యేసురాజుగనుడే, యేసురాజుగనుడే, యేసురాజుగనుడే. మోసపోవద్దు, మాయ మాటలు నమ్మొద్దు, వంచన పాలవద్దు. వాళ్ళని వీళ్ళని నమ్మి, ముఖ్యంగా నువ్వు బ్రతుకుతున్న సమాజం నీకు తెలుసు, జాగ్రత్త. తీసుకెళ్ళి బురదలోకి నెడతారు, విల్ల విల్ల విల్లలాడతావు. అందుకే ముందే చెప్తున్నాను, సమస్త లోకాన్ని విసర్జించి ఆ లోక మాలిన్యం అంటకుండా మనల్ని మనం కాపాడుకోవాలని దేవుని వాక్యం స్పష్టంగా సెలవిస్తుంది.